Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
హాయ్, నమస్తే all. I'm Dr. Sai Prasanth Neti, Chief Consultant and Managing Director of Dr. Neti Skin Hair and Nail Clinic, Panjagutta and Ameerpet. ఇవాళ మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసేసి పులిపిర్లు అంటారు కొంతమంది, కొంతమంది warts అంటారు. ఇది జనరల్ టర్మ్ అండి. చాలామంది చాలా వాటికి సేమ్ టర్మ్ యూజ్ చేస్తున్నారు. కానీ అసలు యాక్చువల్గా ట్రూ warts అనేవి కాదు ఇవి. ఇవి సెనైల్ warts అంటాం వీటిని. And at the same time seborrheic keratosis అంటాము మెడికల్ టర్మినాలజీలో. అండ్ వీటిల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఈ warts అనే వాటిలో కూడా ఆక్రోకార్డన్స్ అనే వాటి అండ్ స్కిన్ ట్యాగ్స్ అనే వాటి కూడా చాలామంది warts అంటారు. సో నాన్ ఇన్ఫెక్షియస్ లీజన్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ రెండు, ఈ సెబోరిక్ కెరటోసిస్ అనేవి కానీ లేకపోతే ఆక్రోకార్డన్స్ అనేవి కానీ non infectious lesions. Seborrheic keratosis అయితే మనకి ఎట్లా ఉంటాయి అంటే బ్లాక్ కలర్ కానీ బ్రౌన్ కలర్ కానీ రేజర్ పింపుల్స్ లాగా ఉండొచ్చు. రేజర్ లీజన్స్ పింపుల్స్ ఎట్లా ఉంటాయి అట్లా ఉండొచ్చు. అట్ the same time ఫ్లాట్గా ఉండే అవకాశం ఉంది. అండ్ ఇవి ఫేస్ పైన రావచ్చు, నెక్, బాడీ పైన ఎక్కడైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి రీజన్స్ ఏంటది అంటే ఇవి రావడానికి వన్ అల్ట్రావైలెట్ రేస్, ఇంకోటి ఏంటంటే ఓల్డ్ ఏజ్. ఇవైతే ఈ వైరస్ వల్ల అయితే రావు. అండ్ ఇవి కాస్మెటికల్గా కన్సర్న్ కానీ వీటి వల్ల హెల్త్ ఇష్యూస్ ఉండవు. అంటే వీటి వల్ల ఈ కాస్మెటిక్ ఇష్యూస్ వీటి వల్ల ప్రాబ్లం అయ్యేదైతే ఉండదు, అంటే చూడ్డానికి బాగుండకపోవటం తప్ప. సో ఇవి న్యూమరస్గా అంటే ఒకేసారి ఎక్కువగా అండ్ చాలా షార్ట్ పీరియడ్ టైంలో కూడా ఎక్కువగా వస్తే కనుక మన అండర్లయింగ్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని మాత్రం ఎవాల్యుయేట్ చేసుకోవాలి. అండ్ ఇవి బేసిక్గా వచ్చిన దాని తర్వాత ట్రీట్మెంట్ ఏం చేయగలుగుతామంటే చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే ఎట్లా ట్రీట్ చేస్తామనేది. వీటికైతే క్రీమ్స్ ఎలాంటివి అయితే ఉండవు. క్రీమ్స్ పెట్టినా సరే ఏంటంటే పక్కన పిగ్మెంటేషన్, డార్క్ స్పాట్స్ రావటం, పక్కన స్కిన్ ఇరిటేట్ అవటం అనేది జరుగుతుంది. సో ఇవి లేజర్స్ ద్వారా కానీ లేకపోతే ఎలక్ట్రో కాటరీ అంటాం, ఎలక్ట్రో కాటరీ ద్వారా ట్రీట్ చేస్తాం. అండ్ ఇవి తీసేస్తే మళ్ళీ రావా అంటే వచ్చే అవకాశం అయితే ఉంటుంది, కానీ ఇమీడియట్గా అయితే రావు. అండ్ సెకండ్ టాపిక్ వచ్చేసి ఆక్రోకార్డన్స్ అంటాం, లేకపోతే స్కిన్ ట్యాగ్స్ అంటాం. ఇవి మనకి అంబ్లికేటెడ్ అంటాం. అంబ్లికేటెడ్ అంటే ఒక అటాచ్మెంట్ ద్వారా వస్తాయి, లేకపోతే వితౌట్ అటాచ్మెంట్ కూడా వస్తాయి. అండ్ ఇవి ప్రొజెక్ట్ అవుతాయి స్కిన్ మీద నుంచి. ఉండే ఏరియాస్ మ్యాక్సిమం ఏంటంటే నెక్ ఒకటి, అండర్ ఆర్మ్స్ ఒకటి, గ్రాయిన్ ఉంది. ఏవైతే రీజన్స్లో ఫ్రిక్షన్ ఎక్కువ ఉంటుంది ఆ రీజన్స్లో ఇవి వచ్చే అవకాశం ఉంటుంది. And at the same time ఇవి వెయిట్ గెయిన్ వల్ల కానీ లేకపోతే షుగర్ వల్ల కానీ లేకపోతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల కూడా ఇవి ఎక్కువ అవుతాయి. బేసిక్గా వెయిట్ గెయిన్ రెడ్యూస్ చేస్తూ అండ్ ఇవి at the same time sugar control చేసుకుంటూ ఇవి తీస్తే కనుక నెక్స్ట్ టైం రికవర్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. ఇవి కూడా ఏంటంటే మనకి ఇవి రిమూవ్ చేయడానికి మన క్రీమ్స్ అట్లా ఏమీ ఉండవు. ఒకవేళ మన క్రీమ్స్ వాడినా కొన్ని రకాల క్రీమ్స్ వాడితే ఏమవుతుందంటే సరౌండింగ్ స్కిన్ కూడా ఎఫెక్ట్ అయ్యే ప్రాబ్లం అయితే ఉంది. సో ఇవి మనం ఎలక్ట్రోకాటరీ కానీ లేజర్స్ యూజ్ చేసి తీస్తాం.
ఇవి తీస్తే మళ్ళీ రిపీట్ అవుతాయా అంటే ఏంటది అంటే, ఇవి తీసిన తర్వాత రిపీట్ అవుతాయా అని చాలామంది క్వశ్చన్స్ అడుగుతుంటారు. సో ఇవి తీసిన తర్వాత రిపీట్ అవ్వకుండా ఉండాలి అంటే వెయిట్ మేనేజ్మెంట్ ఉండాలి. At the same time sugar levels అవన్నీ కంట్రోల్లో ఉంటే కనుక రిపీట్ అయ్యే ఛాన్సెస్ అయితే తక్కువ ఉంటాయి. ఇవి ఎస్పెషల్గా ఫేస్ పైన వచ్చినాయి. సో ఫేస్ పైన వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే మనము సన్ స్క్రీన్ వాడటం అలవాటు చేసుకున్న తర్వాత ఇవి లీజన్స్ తీయడం జరుగుతుంది. రీజన్స్ ఏంటిది అంటే వన్స్ మనం ఫేస్ పైన ప్రొసీజర్ చేస్తే కనుక ఆ ఫేషియల్ స్కిన్ ఏదైతే ప్రొసీజర్ చేసామో ఆ ఏరియా సెన్సిటివ్ అవుతుంది సన్లైట్కి. సో ఫ్యూచర్గా ఫర్దర్గా పిగ్మెంటేషన్ ఏం రాకూడదు అంటే కనుక సన్ స్క్రీన్ తీయించుకున్న తర్వాత కూడా సన్ స్క్రీన్ వాడాల్సి వస్తుంది, అట్లీస్ట్ ఒక 2 months 3 months కానీ. ఇంకొకటి చాలామంది పేషెంట్స్ చేసేది ఏంటిది అంటే లైమ్ అంటే సున్నం అంటాం కదా అది, లేకపోతే ఇంకా కొన్ని రకాలైన క్రీమ్స్ పెడతారు ఫేస్ పైన కూడా. అవి పెట్టడం వల్ల ఏమవుతుందంటే లీజన్ పోయే ఛాన్స్ అయితే ఉంటుంది, కానీ అట్ the same time ఏంటంటే అంటే డార్క్ స్పాట్స్ వస్తాయి. ఆ డార్క్ స్పాట్స్ అనేది ఫర్దర్గా పర్మనెంట్గా ఉండే కూడా అవకాశం ఉంటుంది. So don't experiment with face first, always consult it a certified dermatologist. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.